Hi hello friends, welcome back my channel. మీకు తమిళ చూస్తే అర్థమై ఉంటుంది. మా పాప బర్త్‌డే అయితే వృద్ధాశ్రమంలో అయితే చేయడం అయితే జరిగింది. వీడు సహాయం చేసి ఎందుకు ఇలా గొప్పల కోసం ప్రచారం చేసుకుంటున్నాడు అనుకోవచ్చు. అయితే ఇలాంటి విషయాల్ని ఎందుకు ప్రచారం చేయాలో మీకు ఈ వీడియో కొంచెం క్లుప్తంగా చెప్తాను. ముందుగా అయితే ఈ వీడియో అయితే చూడండి.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం పాలకొండ చెరువు గ్రామం వాస్తవ్యులైనటువంటి శ్రీ బందెల నరేష్ గారు, అలాగే వారి సతీమణి శాంతి గారుల దంపతుల కుమార్తె నన్విష పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పాలకొండలో మరియు వేడంగిలో ఉన్న విశ్వమానవ వేదిక ఉచిత వృద్ధాశ్రమంలో ఆదరలేని వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. అయితే ముందుగా నరేష్ గారికి అలాగే శాంతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నన్విష ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా విశ్వమానవ వేదిక తరపు నుంచి, అలాగే విశ్వమానవ వేదిక అధ్యక్షులు మల్లు సురేష్ గారి తరపు నుంచి, విశ్వమానవ వేదిక టీం తరపు నుంచి, వృద్ధుల తరపు నుంచి, వారి కుటుంబ సభ్యులు అందరి తరపు నుంచి కూడా నన్విషాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇదైతే పాలకుల దగ్గర ఉన్న ఒక ఆశ్రమం అన్నమాట, వృద్ధాశ్రమం, ఓల్డ్ ఏజ్ హోమ్ అంటారు కదా. వీళ్ళకైతే రెండు చోట్ల అయితే వృద్ధాశ్రమాలు ఉన్నాయన్నమాట. ఒకటైతే పాలకొల్లు దగ్గర మా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి చేస్తున్నారు కదా, ఇదైతే పాలకొల్లు దగ్గర. రెండోది వచ్చి వేడంగి దగ్గర అంట. అయితే ఏదేమైనా ఇలాంటి కార్యక్రమాలు మన డబ్బులు ఇచ్చేయడమో లేకపోతే ఏదో రోజు చేస్తాం, కానీ ఇలాంటి కార్యక్రమాలని దగ్గరుండి అలాంటి వ్యక్తులు ఎక్కడున్నారో వెతికి, అయితే నా దృష్టిలో వీళ్ళ దేవుడి కంటే ఎక్కువ. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరినీ ఒక చోట తీసుకొచ్చి, ఈ వయసు ఉన్న వాళ్ళకి కొంచెం చేదత్వం ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది కదా. వయసు పెరిగిన వాళ్ళకి కొంచెం కోపం, బీపీ ఇలాంటివి ఉంటాయి కదా. ఇలాంటి వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఒక చోటను కూర్చోబెట్టి ఇలా ఒక క్రమ పద్ధతిలో ఫుడ్ పెట్టడం అనేది చాలా చాలా ఆనందించవలసిన విషయం. ఈ విషయాన్ని ఇప్పుడు నేను మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు కాకుండా రోడ్డు పక్కన అడుక్కునే వాళ్ళు ఎలా ఉంటారు కదా, వాళ్ళకి ఎవరో ఒకరు సహాయం చేస్తూ ఉంటారు. అంటే ఫుడ్ డొనేట్ చేయడము, లేకపోతే డబ్బులు ఇవ్వడం ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక క్రమ పద్ధతిలో అక్కడే ఉంటారు. వాళ్ళకి ఏం పెడితే అది తింటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. ఇంట్లో ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే కొంతమంది బిడ్డలు లేక కానీ ఇలాంటి చోటకైతే వస్తారన్నమాట. అయితే వీళ్ళందరూ కూడా మనం ఒక క్రమ పద్ధతిలో ఉన్న వాళ్ళని ఆలోచించుకోవాలన్నమాట. ఇలాంటి వాళ్ళకి మనం ఫుడ్ డొనేషన్ చేయడం వల్ల ఏంటంటే, మనకు అడుక్కునే వాళ్ళు రోడ్డు పక్కన ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పర్సంటేజ్ అయితే తగ్గుతుంది మనకి. ఒక క్రమ పద్ధతిలో ఒకే చోట ఉంటారు వీళ్ళందరూ. ఇలాంటి వాళ్ళకి సహాయం చేయడం అనేది మంచి విషయం అని నా ఉద్దేశం. అయితే ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, లాస్ట్ టైం మేము ఇండియాలో ఉండగా, అంటే నేను ఇండియాలో ఉండగా మా ఫ్యామిలీతో అయితే మా పాప ఫస్ట్ బర్త్డేకి అయితే పాలకొల్లు దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది రైట్ సైడ్లోని, అంటే నర్సాపురం నుంచి పాలకొల్లు వెళ్తున్నప్పుడు అనమాట. అక్కడ ఒక వృద్ధాశ్రమం ఉంటుంది. ఆ వృద్ధాశ్రమం అడ్రస్ అయితే నాకు తెలుసు, ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి. ఇదైతే పాలకొల్లు దగ్గర ఎక్కడనేది నాకైతే క్లారిటీగా తెలియదు. అలా ఇంకోటి వేడంగి దగ్గర ఎక్కడ ఉందన్నారా బ్రదరు, ఆయనతో నేను మాట్లాడాను. ఆయన గురించి బీసీసీ ఛానల్లో కూడా వచ్చింది, సురేష్ అన్న పేరు. ముందుకైతే మీకు వీడియోలో మాట్లాడారు కదా ఆ అన్న. అయితే వీళ్ళకి మీరు సహాయం చేయాలనుకుంటే మాత్రం కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నాను. మీరు ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్ చేసుకుంటున్నప్పుడు మహా అయితే సెలబ్రేషన్ చేసుకున్న దాంట్లో ఒక 10% కూడా కాదు, ఓకే, కానీ కొంతమందికి అది ఎక్కడ ఉన్నది ఏంటనేది అయితే తెలియక కొంతమంది చేయలేకపోతుంటారు. దానికోసం అయితే ఈ వీడియో చేశానమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వివరంగా నేను చెప్తాను. అన్నతో కూడా మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఈ విధంగా అయితే నా పాప బర్త్‌డే అయితే చేసుకున్నమాట. ఇదే విధంగా నా కూతురికి ప్రతి సంవత్సరం బర్త్‌డే చేసుకుంటున్నప్పుడు నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత అలాంటి అనాథలకి, వృద్ధులకి పెట్టాలని నా ఆశ. ఇదండి విషయం. నా పాప బర్త్‌డే అయితే ఈ విధంగా ఈ ఇయర్లో నేను కోవిడ్లో ఉన్నా సరే ఇంటి దగ్గర అయితే ఇలా ప్లాన్ చేశాను. నా ఆలోచన మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కోవిడ్కి రావాలనుకున్న వాళ్ళు, కోవిడ్లో ఏదైనా వర్క్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ముగించే ముందు నా కూతురికి ఫేస్బుక్ అలాగే వాట్సాప్, యూట్యూబ్ ద్వారా కామెంట్లలో విషెస్ చెప్పిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్.